Friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా? నేనైతే మీ ముందుకు ఒక మినీ వ్లాగ్తో ఒక మినీ ఫ్యాన్ అయితే పట్టుకొని వచ్చిన అనమాట. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి ట్రావెలింగ్స్ అప్పుడు చాలా యూజ్ అయితే అవుతుంది. నేను మొన్న ఖమ్మం వెళ్ళినప్పుడు డిమార్ట్లో అయితే తీసుకున్నాను. ఇది ఎలా వచ్చింది అనేది చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మనకి ఫ్యాన్ మినీ ఫ్యాన్ అనమాట. చిన్నపిల్లలు కూడా టూ ఇయర్స్ నుంచి పట్టుకునే పిల్లలు కూడా చాలా మంచిగా పట్టుకోవచ్చు. మనకి ఛార్జర్ ఒకటి అయితే ఇచ్చారు, సీపిన్ ఛార్జర్ అనమాట. మనం సీపిన్ దానికైతే గడ్డకి పెట్టుకొని ఇలా మనం ఛార్జింగ్ అయితే చేసుకోవచ్చు. మన పిల్లలకైతే హ్యాండ్కి కూడా తగిలించవచ్చు. ఇలా పట్టుకోవడానికి వాళ్ళు వెళ్ళడానికి కూడా చాలా బాగుంటుంది. నాకు చాలా మంచిగా అనిపించింది చూడండి. ఫ్యాన్ స్పీడ్ కూడా చూడండి, టూ స్టెప్స్ అయితే ఇచ్చారు. ఫస్ట్ వచ్చేసి లైట్ లైట్ తర్వాత ఫ్యాన్ అనమాట, హై అనమాట. చాలా గాలి అయితే వస్తూ ఉంది అసలు, చాలా మంచిగా అయితే ఉంది. టూ అవర్స్ వరకు అయితే నాన్ స్టాప్గా ఫ్యాన్ పనిచేస్తూనే ఉంది. ఇది చాలా మంచిగా యూజ్ అవుతుంది. మనం ఛార్జింగ్ పెట్టుకున్నామంటే లోపల లైట్ కూడా అయితే వెలుగుతూ ఉంటుంది అనమాట, రెడ్ కలర్ది. ఆన్ ఆఫ్ అవ్వడంలోనే ఛార్జింగ్ ఫుల్ అవ్వడంలో గ్రీన్ కలర్లో అయితే వెలుగుతూ ఉందన్నమాట. చిన్నపిల్లలకి చాలా మంచిగా యూజ్ అవుతుంది. ఒక్కసారి అయితే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా అయితే కొనండి. I hope ఈ మినీ బ్లాగ్ అయితే మీకు నచ్చింది అనుకున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.